మావోయిస్టుల అసలు లక్ష్యం ఏంటి? అడవుల్లో ఉన్న మావోయిస్టులు ఒక్కసారిగా నగరాల్లోకి ఎందుకు వచ్చేశారు? ఒక్కసారి గత చరిత్రలు చూసుకుంటే గతంలో కూడా చాలా ఏళ్లుగా అనాదిగా బెజవాడ అనేది మావోయిస్టులకి షెల్టర్ జోన్గా మారిందట ఒకప్పుడు కూడా. ఇప్పుడు కూడా అదే బెజవాడని ఎందుకు ఎంచుకున్నారు? ఇక్కడ మరొక కీలకమైన అంశం, 2003 అక్టోబర్ 1వ తేదీన సరిగ్గా అలిపిరి ఘటన ఇప్పుడు మరొకసారి గుర్తు చేసుకుంటున్నారు. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆయన మీద అటాక్ అయితే జరిగింది. శ్రీవారి దయతో ఆయన బతికి బయటపడ్డారని ఇప్పటికీ చెప్తా ఉంటారు. సరిగ్గా 12 ఏళ్ళు అవుతోంది ఆ ఘటన జరిగి. ఇప్పుడు ఇది నవంబర్, అంటే ఏదైనా ఒక పక్కా వ్యూహం, పెద్ద ప్లానింగ్తోనే నగరాల్లోకి వచ్చారా మావోయిస్టులు అందరూ? అందుకే విజయవాడని షెల్టర్ జోన్గా మార్చుకున్నారా? విజయవాడలోనే మకాం వేయడానికి కారణం ఏంటి? విజయవాడతో పాటు అల్లూరి జిల్లా, అలాగే ఏలూరు, మొత్తం ఈ ప్రాంతాలని, కాకినాడలో కూడా ఇద్దరు మావోయిస్టుల్ని అరెస్ట్ చేశారు అనేది కూడా ఒక ప్రచారం. విజయవాడకు సంబంధించి అయితే అధికారికంగా పోలీసులే ప్రకటించారు, కానీ మిగిలిన జిల్లాలకు సంబంధించి ఆ జిల్లా ఎస్పీలు ఇంకా అసలు విషయాలైతే ఈ నిమిషం వరకు అయితే అఫీషియల్గా అయితే ప్రకటించలేదు. కానీ 3 జిల్లాల్లో మాత్రం రైడ్స్ చేశారు, తనిఖీలు చేశారు, అక్కడ పట్టుకున్నారు అనేది అయితే పోలీసులే చెప్పినమాట. అసలు ఎందుకు విజయవాడనే ఎంచుకున్నారు? ఒక అతిపెద్ద లక్ష్యం, ఒక పెద్ద స్కెచ్ ఏదైనా ఉందా? 12 ఏళ్ల తర్వాత అలాంటి ఘటనకి ఏమైనా ప్లాన్ చేశారా? రకరకాల అనుమానాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పుడు అలిపిరి ఘటన అప్పుడు ఏ స్థాయిలో మొత్తం ఒక ముఖ్యమంత్రిని టార్గెట్ చేయడం అనేది సంచలనం సృష్టించింది. ఇప్పుడు సరిగ్గా అది జరిగి 12 ఏళ్ళు అవుతుంది. ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకునే వీళ్ళు ఇంత ప్లాన్ చేశారని అనుకోవాలా? ఎక్కడో అడవుల్లో ఉండే వాళ్ళు సడన్గా సిటీల్లో ఒక మకాం మార్చడం, అది కూడా విజయవాడనే. ఎందుకంటే విజయవాడలో గతంలో ఎప్పటి నుంచో ఒక షెల్టర్ జోన్ అయ్యింది మావోయిస్టులకి, మళ్ళీ అదే విజయవాడలో మకాం వేశారు అనేది ఎలా చూడాలి?
ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఇప్పుడే నేను పోలీసుల ప్రెస్ నోట్ చూశాను. ఎస్పీ ఆయన లడ్డా గారి ప్రెస్ మీట్తో పాటు వివిధ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కూడా మాట్లాడారు.
లడ్డా.
ఓవరాల్గా 5 జిల్లాలు, విజయవాడ, తర్వాత కృష్ణా జిల్లా, కాకినాడ, ఏలూరు, దాని పేరు విజయనగరం, తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ.
అవును, కాకినాడ, ఏలూరు, కోనసీమ,
ఇన్ని జిల్లాల్లో ఒక చోట 2, ఒక చోట 10, ఒక చోట 5 ఇట్లాగ దొరికారు ఓవరాల్గా.
అవును,
అయితే బేసిక్గా వీళ్ళు ఓ రకంగా చెప్పాలంటే ఇక్కడోళ్ళు కాదు, వీళ్ళు ఎవ్వరు కూడా, మొత్తం ఛత్తీస్గఢ్, ఒరిస్సా.
ఛత్తీస్గఢ్ మొత్తం అక్కడ వాళ్ళే. ఈ హిడ్మా కూడా ఛత్తీస్గఢ్ అనుకుంటా కదా.
ఛత్తీస్గఢ్. హిడ్మా అనేటటువంటి వాడు పుట్టింది పెరిగింది అరాచకం చేసింది ఛత్తీస్గఢే.
ఛత్తీస్గఢ్.
అతను బయట రాష్ట్రాలకి పారిపోవడానికి రక్షణ కోసం పారిపోతాడు, మళ్ళీ వస్తుంటాడు.
హిడ్మా అనేటటువంటి మెయిన్ అతని హెడ్ క్వార్టరే ఛత్తీస్గఢ్.
హ్మ్. హ్మ్.
ఇతనితో పాటు ఇప్పుడు ఈ దొరికినటువంటి వాళ్ళందరూ కూడా నాకు కనిపిస్తున్న అంశం అంటే, ఒకటి ఈ పౌర హక్కుల సంఘాలు మాట్లాడిన దాన్ని బట్టి చూసినా, పోలీసులు మాట్లాడిన దాన్ని బట్టి చూసినా, వీళ్ళు అరెస్ట్ అయిన క్రమం చూసినా, వీళ్ళ దగ్గర ఉన్న ఆయుధాల సంఖ్య లెక్కన చూసినా, ఇది లొంగుబాటకు వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళ హెడ్స్ వరకు లేపేసేసి మిగతా వాళ్ళని అరెస్ట్ చూపించారు, లొంగుబాటు కాకుండా అరెస్ట్ చూపించారు అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకయ్యా అంటే 27 మంది ఒక చోట కూర్చుని రండి పోలీసులు అని అడిగేది ఉండదు.
హ్మ్.
అందులో ఎవరు అటు హిడ్మా దళం, రెండో పక్కన దేవ్జీ దళం, వీళ్ళు వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చి కూర్చుంటారు ఒకే చోట?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇంకోటి పోలీసులు సరే మేబీ 3 నెలల నుంచి హిడ్మాని ట్రాక్ చేస్తా పట్టుకుని ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇది రెండు కోణాలు, ఒక ఆస్పెక్ట్లో అయితే అది.
హ్మ్. హ్మ్.
అందులో ఇప్పుడు దొరికినటువంటి వాళ్ళందరూ కూడా ఓ రకంగా చెప్పాలంటే రాష్ట్ర స్థాయి నాయకులే దొరికిన వాళ్ళందరూ కూడా
దొరికినోళ్ళు. ఎన్‌కౌంటర్ చేయబడ్డ వాళ్ళు మాత్రం కేంద్ర కమిటీ సభ్యులు వాళ్ళే.
జాతీయ, వీళ్ళు కూడా వివిధ రాష్ట్రాల హెడ్లు.
జాతీయ. అంతే, వివిధ రాష్ట్రాలకి
అంటే ఓ రకంగా చెప్పాలంటే ఒక డిఐజీ ర్యాంకులు, ఐజీ ర్యాంకులు వాళ్ళ భాషలో అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ పోయారు ఇప్పుడు.
అదే. వాళ్ళ దళాల్లో. కమిటీల్లో. అది. అదే అదే అంటున్నాను. కేంద్ర కమిటీలో ఉన్న వాళ్ళందరూ ఎన్‌కౌంటర్ అయిపోయింది వాళ్ళ మీద. హ్మ్.
ఇవాళ దొరికిన వాళ్ళు కూడా ఆషామాషి ఏం కాదు, వీళ్ళల్లో చాలా మంది పెద్ద పెద్ద పొజిషన్స్ ఉన్నోళ్ళు, ఒక 10% మంది మాత్రమే పెద్ద వాళ్ళకి సెక్యూరిటీ.
దొరికినోళ్ళు కూడా. 50 మంది అంటగా మొత్తం. హ్మ్. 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 అవును.
ఇంతమంది అంత ఈజీగా దొరకరు.
అవును.
ఇప్పుడు మనం మీడియా ఆపరేషన్ కూడా చూసి, మీడియా విజువల్ చేసింది, లైవ్ చేసింది.
హ్మ్.
ఆక్టోపస్ వాళ్ళు ఏమి హెలికాప్టర్లతో లేకపోతే ఉన్నట్టుండి దూకేసి ఇది పోలీసులు పరిగెత్తుకుంటూ వెళ్ళటాలు ఏం జరగల.
హ్మ్.
మామూలుగా అంబుష్ అంటారు. అదే నేను అప్పట్లో వీళ్ళది ఆ పుస్తకాలు కూడా చదివా, వీళ్ళు ఎన్కౌంటర్లు ఇవి అయిపోయినప్పుడు అక్కడ దొరికిన పుస్తకాలు ఇవన్నీ కూడా చదివా నేను. అంటే పోలీసులు వచ్చినప్పుడు సర్ప్రైజ్గా ఒకేసారి ఇప్పుడు 20 మంది ఉన్నారు, ఒకేసారి 20 మంది 20 రోట్ల పరిగెడితే పోలీసులు ఎటు వెళ్తారు?
హ్మ్.
కన్ఫ్యూజ్ చేయడం ఇలాంటిది వాళ్ళకి అలవాటు.
హ్మ్.
అందులో వీళ్ళు సీనియర్లు, ఎందుకు అలవాటు ఉండదు?
హ్మ్.
చిన్న కమ్యూనికేషన్తో తలకొక వైపు పరిగెడితే పోలీసులు ఎంతమందిని పట్టుకోగలుగుతారు?
అవును. హ్మ్.
50 మంది అంత సింపుల్గా దొరికారంటే ఈ ఆపరేషన్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరూ కూడా అది భారీగా అనుకోరు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ విజయవాడలో దొరికారు. కాకినాడలో దొరికారు.
ఏలూరులో
ఏలూరులో దొరికారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో వచ్చుంటారు అక్కడ. షెల్టర్ జోన్‌గా ఎప్పుడో మార్చుకున్నారు. వాళ్ళు అలా అడవుల్లోంచి రావడానికి ఏదైనా ఒక కారణం అంటే ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకొని ఎవరినో ఒకరు లేపేద్దామనో, లేదంటే ఏదో విధ్వంసం చేయాలనో ఏదో ఆ లక్ష్యం పెట్టుకొని వస్తారా? దాన్ని ట్రేస్ చేసి వీళ్ళు ముందే దాన్ని ఆపగలిగారా వీళ్ళని పట్టుకొని పోలీసులు?
ఇప్పుడు ఇందులో చెప్పబడుతున్న వివిధ వార్తల్ని క్రోడీకరించుకుని చూస్తే కనబడుతున్నది ఏంటంటే, హిడ్మా ఈ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అక్కడ ప్రాబ్లం అని గ్రహించాడు.
హ్మ్.
తను అసలు ఈ దేశంలో ఉండటం కష్టం కొంతకాలం పాటు అని భావించాడు.
దేశంలోనే. హ్మ్.
దేశంలో శ్రీలంకకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాడట.
హ్మ్. హ్మ్.
శ్రీలంకకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకునే క్రమంలో ఇతను ఎలా వెళ్ళాలనుకున్నాడు? బై రోడ్డు వెళ్ళలేడు, బై ఫ్లైట్ వెళ్ళలేడు,
హ్మ్.
బై షిప్ వెళ్ళాలి.
హుహు.
షిప్ ఇక్కడి నుంచి మనకేమీ ఇవి లేవు, ట్రాన్స్పోర్టేషన్
హ్మ్. ఉండదు. హ్మ్. హ్మ్. అంటే ప్యాసింజర్ టైప్ ఏమీ ఉండదు.
ప్యాసింజర్ టైప్ ఏం లేవు.
ఆ! అవును.
అందుకని ఇతను కంటైనర్లో కూర్చుని పోవడానికి ప్లాన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే పార్సిల్.
ఇప్పుడు మనకి ఈ మధ్యన కొన్ని సినిమాల్లో సరుకుల కోసం అని చెప్పి కంటైనర్ ఉంటుంది, దాంట్లో ఆడపిల్లల్ని తీసుకెళ్ళి మత్తు ఇచ్చి పట్టుకెళ్ళి పంపించడాలు, లేకపోతే కనుక నక్సల ఇదే తీవ్రవాదులు విదేశాల నుంచి రావడానికి కంటైనర్లో సరుకు కింద లెక్క చూపెట్టి రావడాలు.
హ్మ్. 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 అదే. హ్మ్. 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 హ్మ్.
అంటే ముందంతా సరుకు ఉంటుంది, వెనకాల ఓ చిన్న సైజు రూమ్ లాగానే పెట్టుకుని అట్లాగే ఉంటుంటారు.
హ్మ్. హ్మ్. అలాంటోళ్ళ కోసం. ఆ 'సింగం' సినిమాలో ఉంటది చూడండి. ఒక రూమ్‌లా ఉండి అందులో కూర్చుంటాడు అతను.
అది అట్లాంటి కంటైనర్స్ టైప్ ఆఫ్ దీంట్లో వెళ్ళడానికి ఏదో ప్లాన్ చేసుకుని దాన్ని ఇక్కడ కింద స్థాయి ఈ లాజిస్టిక్స్ బ్యాచ్ అని ఉంటారు అనమాట.
హ్మ్. విలన్. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి వాళ్ళు జనజీవన స్రవంతిలోనే ఉంటారు. మామూలు వ్యాపారులాగానో, మామూలు డాక్టర్లు గాను, టీచర్లు గాను, వ్యాపారస్తులు ఇట్లాగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఎవరికో అప్పచెప్తే వాళ్ళు ఇది ట్రై చేస్తున్న సందర్భంలో పోలీసుల కమ్యూనికేషన్ అంది, వాళ్ళని పట్టుకోవడం ద్వారా ఇతన్ని ఐడెంటిఫై చేశారు.
హ్మ్. హ్మ్.
వాస్తవం ఇతను దొరికింది కేవలం 5 కిలోమీటర్ల దూరం పట్టణానికి.
అదే గదా!
మారేడుమిల్లి అంటే సిటీకి 5 కిలోమీటర్ల దూరం.
హ్మ్. అవును. హ్మ్.
అసలు నక్సలైట్లు అంత దగ్గరికి ఎప్పుడు రారు.
అవును. హ్మ్. హ్మ్.
ఒకవేళ వస్తే దాన్ని ఏమంటారు, దళంతో కాకుండా నేను చెప్పినట్టు అజ్ఞాతంలోకి వస్తారు.
హ్మ్. అంతే.
మామూలుగా తెలియకుండా మామూలు జనంలో వచ్చేసేస్తారు.
వాళ్ళెవరో ఎవరికీ తెలీదు. హ్మ్. ఏమి ఆయుధాలేది లేకుండా మామూలుగొచ్చేస్తారు.
అంతే తప్పించి ఉండదు. అట్లాంటిది ఎట్టొచ్చారు?
హ్మ్. హ్మ్.
అది కూడా భార్య ప్లస్ అరడజన్ మంది.
హ్మ్.
కాబట్టి అక్కడికి ఈ కొరియర్ ద్వారానే అతను వచ్చేసేయండి సో అండ్
అంటే మరి ఇన్ని ప్రాంతాల్లో మకాం ఎందుకేశారిప్పుడు?
ముందే పంపించేశారు వీళ్ళందరినీ.
బెజవాడలో గాని ఇక్కడ ఇక్కడ.
వీళ్ళందరినీ ముందు పంపించేశాడు అతను.
హ్మ్.
ముందు పంపించేసేసి అక్కడికక్కడ ప్రిపేర్ చేసుకుని వీళ్ళందరూ కలిసి వెళ్ళిపోదాం అనుకున్నారు, శ్రీలంక వెళ్ళిపోదాం అనుకున్నారు వీళ్ళందరూ కలిసి.
శ్రీలంకెళ్ళిపోదాం అనుకున్నారు. హ్మ్. హ్మ్.
ఈ ఒకేసారి అందరు ఇప్పుడు ఇతని దళం 350 మంది హిడ్మాది, 350 మంది మీద హెడ్ ఇతను.
మొత్తం. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇతని ఆపరేషన్ యాక్టివిటీలో 3 టైర్ వ్యవస్థ ఉంటుంది.
హుహు.
ఇప్పుడు నేను ఇంతకుముందు నక్సలైట్లు ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళల్లో ప్లాటూన్ కమాండరు ఈ స్థాయి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకే 2 అంచెల వ్యవస్థ ఉంటుంది, వీళ్ళు 3 అంచెలు వ్యవస్థ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక టైర్ బ్యాచ్ అంతా అంటే మనకి ఒక పావు కిలోమీటర్ దూరంలో మనం అతనికి ట్రేస్ చేయలేం.
హ్మ్.
ఈ పావు కిలోమీటర్ దూరంలో 3 లేయర్లుగా నక్సల్స్ ఉంటారు, అంత బ్యాచ్.
హ్మ్.
బట్ ఇప్పుడు అంత బ్యాచ్ తిరగడానికి అడవుల్లో కుదరట్ల.
హ్మ్.
చివరికి మొన్న అతనిది కూడా, మొన్న జరిగిన ఎన్కౌంటర్ అతనిది కూడా ఆరుగురే ఉన్నారు, ఆరుగురు ఏడుగురు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఆ పెద్ద బ్యాచ్ ఇది కాకుండా చిన్నది ప్లటూన్ అంటారు, 15 మందితో.
హ్మ్.
ప్లటూన్తో తిరిగేవాళ్ళు అది కూడా వదిలేసేసి ఇప్పుడు హాఫ్ ప్లటూన్తో తిరుగుతున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళు ఎక్కువ మంది జనం ఉంటే గిరిజనుల దృష్టిలో, ప్రజల దృష్టిలో, ఇదివరకు ఏంటంటే ప్రజల దృష్టిలో పడినా చెప్పరు, పోలీసులకి ఇంటిమేట్ చేయరు, ప్లస్ పోలీసులు అడిగినా కూడా మాకు తెలియదు అంటారు ఇదివరకటి రోజులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, గిరిజనులు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు, వ్యాపారస్తులు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు వీళ్ళ గురించి.
హ్మ్.
వీళ్ళకి ఇదివరకు ఉన్న సేఫ్టీ సెక్యూరిటీ లేదు. వీళ్ళంటే భయం అన్నా ఉండేది, భక్తి అన్నా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది లేదు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు అతి పరిమితంగా తీసుకెళ్తున్నారు. ఇది రెండు కోణాలు ఉండాలి. ఒకటి, అటు పోవడానికి రెడీ అయ్యి ఆ సందర్భంలో ఈ కొరియర్ ద్వారా పట్టుకున్నాడు అన్నది ఒక కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి వీళ్ళని ముందు ఇక్కడికి పంపించేసేటప్పటికి వీళ్ళకి సంబంధించి అక్కడ ఆ ఏరియాలో అంటే సాధారణంగా మన ఛత్తీస్గఢ్ ఇట్లా నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఓ రూములు తీసుకుని ఉండరు, రోడ్డు పక్కన పాకలు, షెడ్లు ఇట్లాంటి వాటిలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఒక బిల్డింగ్లో ఉంటున్నారు అన్నప్పుడు అనుమానం ఉంటుంది.
అవును. హ్మ్.
ఇది ఎంత సింపుల్గా ఉంటుందంటే మనకి అంటే మన అబ్జర్వేషన్, చుట్టూ ఉండే అబ్జర్వేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
నేను ఇదివరకు సిటీ కేబుల్ పనిచేసే రోజుల్లో అప్పుడు ఇది చేసేవాళ్ళం, డివిజన్ డివిజన్ ఒక్కొక్క డివిజన్ మీదన ఒక్కొక్క స్టోరీ.
హ్మ్. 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 హ్మ్.
ఆ డివిజన్లో ఉన్న సమస్యలన్నీ పబ్లిక్తో మాట్లాడించి విజువలైజ్ చేసి ఆ తర్వాత డివిజన్ కార్పొరేటర్తో ఇంటర్వ్యూ తీసుకోవడం, దాని మీదన అట్లాగా టోటల్ సిటీ అంతా కవర్ చేసే కార్యక్రమం పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో భాగంగా భవానీపురంలో హౌసింగ్ బోర్డు కాలనీ దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలుగా మనం ఏంటంటే కొన్ని ప్లాంటెడ్ ఇంటర్వ్యూలు నేను పెట్టను ఎప్పుడు, నాకు న్యాచురల్ కావాలి.
హ్మ్. హ్మ్.
గబక్కన వెళ్తున్నోడిని ఆపి ఇదేంటి మురిగుంట అంటే బాగుంటుంది తప్పించి ఒకడిని ఏ కమ్యూనిస్ట్ నాయకుడిని తీసుకొచ్చి అలా చేసే అవి ఉంటాయి, ఆ వార్తలు వేరు, అది పొలిటికల్ ఇష్యూస్.
హ్మ్. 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 హ్మ్.
పబ్లిక్ సమస్యలప్పుడు పబ్లిక్తోనే మాట్లాడించాలనుకుంటా అనమాట. ఆ పక్కన ఇంటి వాళ్ళని తలుపు కొట్టి ఏంటని అడగటం ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు కూడా ఆ కోపంతో చెప్తారు, అది కాస్త జనాలకి అట్రాక్ట్ అవుతుంది, వార్త వార్తలాగా జనానికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఒక తలుపు కొడుతుంటే ఆ తలుపులు కొట్టబాకండి, ఆ 4 పోర్షన్ల వాళ్ళు తలుపులు వాళ్ళు తీరు జావరు అని చెప్పారు లోకల్ వాళ్ళు.
హ్మ్.
ఏమైందంటే వాళ్ళు లోపల ఉంటారన్నా, లేడీస్ ఉంటారు లోపల, వాళ్ళు బయటికి సాయంత్రం పూట్ల మగాళ్ళందరూ బయటికి వెళ్తారు. వాళ్ళు 10, 7 తర్వాత 8 తర్వాత బయటికి ఏదైనా కావాలంటే ఈ 4 ఏళ్లలో ఒక లేడీ వస్తుంది, తీసుకుని వెళ్ది, బురకాలు వేసుకుని వస్తారు, మనిషి మొహం కూడా చూడలేదు ఎప్పుడు, వచ్చి 5-6 నెలల నుంచి చూస్తున్నాం అన్నారు. అదేది కొంచెం ఎల్ఐజీ ఏరియా కాబట్టి కొంచెం అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది, లేబర్ కదా చుట్టూతా ఉండేటటువంటిది, అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సరే ఈ మొక్క నేను అప్పటికప్పుడైతే ఇక తలుపు కొట్టలేదు, వేరే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయా. తర్వాత అప్పుడు డిటి నాయక్ గారు కమిషనర్గా ఉన్నాడు. ఆయనతో మామూలుగా వేరే ఇంటర్వ్యూ ఏదో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇంతకుముందు నక్సల్స్ విషయంలో ఎక్స్పర్ట్ కదా, అందుకనే ఆయన ఇదేదో మాట్లాడుతున్నప్పుడు ఆయనతో అన్నా, ఇట్లాగ ఒకటి విన్నానండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఆయన లోకల్ పోలీసులు చెప్పారు చూడండి అనేసి.
హ్మ్.
లోకల్ పోలీసులు చేసిన తప్పు వాళ్ళు పారిపోయారు. ఎట్లాగా? లోకల్ సిఐ గారు కానిస్టేబుల్కి చెప్పాడు, ఎస్ఐకి చెప్పాడు, ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్పాడు, కానిస్టేబుల్ ఆడికి వెళ్ళి తలుపు కొట్టాడు, ఎవరు మీరు అని చెప్పేసి.
హ్మ్.
అంటే మా భర్తలు ఇంట్లో లేరు, మేము ముస్లిమ్స్, మాట్లాడము మేము, సాయంత్రం రండి అన్నారు.
హ్మ్.
ఈయన కమ్యూనికేషన్ అది చెప్పకుండా సరే ప్రశాంతంగా ఇంటికి వచ్చేసాడు. రెండో రోజు కూడా పట్టించుకోలే.
హ్మ్.
మూడో రోజు మళ్ళీ నాయక్ గారు ఫాలోఅప్ చేశారు. అప్పుడు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తే ఎవరు లేరు, వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని తెలిసి.
హ్మ్.
తర్వాత వాళ్ళు అల్వమా టెర్రరిస్టులు అని తెలియదు.
హ్మ్.
అట్లాగా అబ్జర్వేషన్ ఉంటుంది. ఇప్పుడు ఒక బిల్డింగ్లో ఉన్నారు అంటే అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు కూలీ పనులు వీళ్ళందరూ నిజమైన కూలీ పని చేయగలుగుతారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆటోనగర్ కూలీ పని అంటే నట్లు బిగించడం దగ్గర నుంచి అది.
హ్మ్. హ్మ్.
అందులో లేడీస్ ఏం చేస్తారు? అది ఇప్పుడు ఏ రోడ్లు వేస్తున్నారంటే ఓ లెక్క ఉంది, కాలువలు కడుతున్నారంటే మూటలో మొయ్యడం ఇదేదో ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు లేడీస్ ఆటోనగర్లో పని ఏం చేయగలుగుతారు?
హ్మ్.
అందులో ఈ గ్రూపులుగా ఎందుకు వస్తారు?
అవును. హ్మ్.
అందులో ఇంతమంది మగాళ్ళు, ఇంతమంది లేడీసు, ఇది ఎవరో కమ్యూనికేట్ చేసి ఉండాలి.
హ్మ్. అది. హ్మ్.
మనకి ఎట్లుంటుందంటే ఈ కమ్యూనికేషన్స్లో లోకల్గా బడ్డీ కొట్లోళ్ళు, టిఫిన్ సెంటర్లోళ్ళు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు, పర్టికులర్గా ఒకప్పుడు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్య జరిగింది.
హ్మ్.
కానీ వాస్తవం చెప్పాలంటే 2014 రాష్ట్ర విభజన తర్వాత మన ఇంటెలిజెన్స్ చీఫ్లు అంటే రాజకీయ పార్టీల కార్యకర్తలాగా మారారు.
హ్మ్.
ప్రభుత్వానికి రాజకీయ అంశాల మీదన కమ్యూనికేషన్స్ ఇచ్చారు కానీ నక్సలైట్లు, టెర్రరిస్టుల గురించి ఇవ్వాలి. మళ్ళీ లడ్డా ఆ పని చేశాడు, స్ట్రాంగ్గా చేశాడు ఇప్పుడు ఆయన, కాబట్టి దొరికింది.
అదే. హ్మ్. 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 హ్మ్.
లడ్డాకి రాజకీయ దరిద్రం అలవాట్లేదు, ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, లేకపోతే ప్రతిపక్షానికి సంబంధించిన డేటాలు ఇవ్వడం, ఇట్లాంటి పని పెట్టుకోలేదు అతను.
హ్మ్. హ్మ్.
ఆయన నక్సల్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేశాడు కాబట్టి దొరికారు.
అవును. హ్మ్. సరే వీళ్ళకి కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటదా? ఇప్పుడు లడ్డా లాంటి వాళ్ళకి? అంటే అప్పట్లో 2003లో ఆయన మీద అటాక్ జరిగింది. చంద్రబాబు నాయుడు గారి మీద. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. ఏదైనా ఒక లక్ష్యంతో వీళ్ళు వచ్చుంటారని చెప్పి ముందుగానే ఏరి పారేయడం ఇలా ఏమన్నా ఉంటదా?
అది పేపర్లో కావాలని రాసి విక్టిమ్ కార్డుని క్రియేట్ చేయడానికి తప్పించి అలా చేయాలనుకునేవాడు ఇట్టగొచ్చి ఒక గ్రూప్కి ఎక్కడ ఉండడు.
హ్మ్.
ఇప్పుడు అలిపిరి వచ్చినప్పుడు అట్లా గ్రూప్గా ఏమైనా ఉన్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళతో పాటు కూలీల్లో కలిసిపోయి అలిపిరిలో బాబు గారికి ఆ రోజున పెట్టల మందు పాత్ర.
హ్మ్. హ్మ్.
ఆ ఘాట్ రోడ్డు కడతన్న రోజుల్లోనే ఒక మందు పాత్ర పెట్టేసిపోయారు వాళ్ళు.
హ్మ్. ఓకే. అప్పుడే.
ఘాట్ రోడ్డు కడతన్న రోజుల్లోనే రీకన్స్ట్రక్షన్ చేశారు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజుల్లోనే పెట్టేసిపోయారు వాళ్ళు.
హ్మ్. అంటే ఎప్పుడేసారు చిచ్చు. హ్మ్.
కూలీల్లో కలిసిపోయి పెట్టేసిపోయారు.
హ్మ్. కలిసిపోయి పెట్టేసి. హ్మ్.
అప్పుడు చెయ్యాలనుకున్నప్పుడు ఆ వైరుకి నిప్పంటించారు అంతే వాళ్ళు.
హుహు.
లేకపోతే నిరంతరం ప్రయాణించే చోట ఇల్లు ఎట్ట పెడతారు?
కష్టం. అప్పటికప్పుడు పెట్టాలంటే అసలవ్వదు. హ్మ్.
అంతకుముందు ఎప్పుడో ఏళ్ల తరబడి ఏళ్లకు ముందు అది కన్స్ట్రక్షన్ ఆ ఘాట్ రోడ్డుని పటిష్టంగా చేయడం కోసం కాంట్రాక్టర్ని పిలిస్తే ఆ కాంట్రాక్టర్ పిలిపించిన కూలీల్లో ఉండి వీళ్ళు సైలెంట్గా చేసిపోయారు.
హ్మ్. అంటే అలాగా మందు పాత్రలు ఈళ్ళు ముందే ఎక్కడైనా పెట్టేసుకొని ఉంచుకుంటారా?
మీకు అడవుల్లో చాలా చోట్ల అట్లాగే ఉంటాయి అంతే.
వాళ్ళొచ్చినప్పుడు పేలుస్తారేమో దాన్ని. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే అదేదో నొక్కే ఉండే, తర్వాత అట్లాంటివి అయితే అది పెద్ద పెద్దవి అవుతున్నాయి అనేసి ఇప్పుడు ఐఈడీలే.
ఆ! నొక్కేయండి. ఇక పవర్ ఇచ్చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు గారిది ఐఈడీదే.
ఆ! హ్మ్.
అంటే సెల్ ఫోన్ సిగ్నలు, లేకపోతే కనుక దానికి సంబంధించిన ఒక చిన్న బటన్స్ ఉంటాయి, మిషన్, దాన్ని తీసుకెళ్ళి దాన్ని నొక్కితే వెళ్తుంది అనమాట.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళు అట్లాంటిదైతే ఎంతెంతమంది కూర్చుని చెయ్యరు వాళ్ళు.
హ్మ్. అంటే ఒకటి సార్.
అలా చేస్తే, అలా రాదలుచుకుంటే ఇట దొరకరు కూడా.
హ్మ్. బెజవాడ లాంటిది ఒక సేఫ్ షెల్టర్ జోనా మావోయిస్టులకేమన్నా?
బెజవాడ ఏంటంటే ఆంధ్ర మొత్తం సేఫ్ జోనే ఇప్పుడు టెర్రరిస్టులకి నక్సలైట్లు ఇద్దరికి.
మావోయిస్టులకి. టెర్రరిస్టులు కూడానా? హ్మ్.
టెర్రరిస్ట్ ఇప్పుడు దొరకలా. విజయనగరం దొరికినోడు ఎవడాడు?
హ్మ్.
లేకపోతే నంద్యాలలో పోలీస్ స్టేషన్ తగలబెట్టినటువంటి వాళ్ళు ఎవరు?
హ్మ్. హ్మ్.
తర్వాత గుంటూరులో మొన్న ఢిల్లీ వేలుల కేసుకు సంబంధించి ఇక్కడ వాళ్ళని కొంతమందిని పట్టుకుపోలేదా?
అంటే అంత ఫ్రీగా ఎలా తిరగలుగుతున్నారు మరి వాళ్ళు రాగలుగుతున్నారు?
మీకు టెర్రరిస్టులకేమో ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాల్లో ముస్లిం సామాజిక వర్గం ఎక్కువగా ఉండి వాళ్ళందరికీ కూడా తెలియదు.
హ్మ్. సపోర్ట్. హ్మ్.
వీళ్ళు మామూలుగా కొత్తోడు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్. అంటే లోకల్ సపోర్ట్ ఏమి ఉండదా?
అంటే టెర్రరిస్ట్ అని తెలిస్తే ఏ ముస్లిం సపోర్ట్ చేయడు.
చేయరా? ఓకే. హ్మ్.
వీళ్ళు ఏంటంటే విదేశాల నుంచినో ఇతర రాష్ట్రాల నుంచినో వచ్చామని చెప్పి చేతిలో కాస్త డబ్బులు పట్టుకుని కొంచెం ఎక్కువ ఎక్స్పెండిచర్ అంటే బిర్యానీ పెట్టించడాలు, లేకపోతే సరదాగా 10 మందితో కలుస్తున్నారనుకోండి, వీళ్ళు తమలో కలిపేసుకుంటారు.
హ్మ్. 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 అది మనోడేగా.
చిన్న ఇప్పుడు కొట్టు పెట్టాడు, చిల్లర కొట్టు అతను, లేకపోతే బట్టలు కొట్టు పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముస్లిం అమ్మాయి వచ్చినప్పుడు రూపాయి తక్కువ తీసుకోమ్మా అంటూ మర్యాదగా మాట్లాడుతున్నాను అనుకోండి,
హ్మ్. సింపతి మంచోడు మనోడే. హ్మ్.
అట్లాగ పెరిగిపోయి ఆ తర్వాత ఇప్పుడు ఆ కర్నూలులో దొరికినోడు ఎవడు, ఏది 32 మంది చచ్చిపోవడానికి కారణమైన కోయంబత్తూరు పేలుల్లోడు అక్కడ బట్టల టైలర్ అట, ఆడాడి కొడుకు కూడా 20 ఏళ్ళ నుంచి ఉంటున్నారట.
హ్మ్. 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 అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు అనంతపురంలో దొరికినోడు ఎవడు, సత్యసాయి జిల్లాలో దొరికినోడు ఎవడు, టెర్రరిస్టులే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడో ఎందుకు అప్పుడు మీకు దేశవ్యాప్త పేలుళ్ళు చేయడానికి ట్రై చేసి తమిళనాడులో ఒక కారు బోల్తా పట్టడం వల్ల ఆ కారులో ఉన్నటువంటి టైమర్ బాంబులు కావడం వల్ల దొరికిపోయిన ముఠా ఒకటి ఉంది.
హ్మ్.
నూజివీడు కేంద్రంగా దీన్దార్ అంజుమన్ అనేటువంటి ఒక తీవ్రవాద సంస్థ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాస్తవంగా మేము కాలేజీలు చదివేటప్పుడు కాలేజీల్లో ఇస్లాంకి సంబంధించినటువంటి మంచి గురించి అంటూ మాకు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మాకు పోటీలు పెట్టారు వాళ్ళు.
హ్మ్.
మాకు ముందు వాళ్ళు చెప్పి ఇస్లాం ఎంత గొప్పది ఏంటన్నది, అందులో అవి మేము నేర్చుకున్న దాని మీద పోటీలు పెట్టి ప్రైజులు ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఉగ్రవాదులను మేము ఎట్టనుకుంటాం?
హ్మ్.
తర్వాత నేను మళ్ళీ ఈ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళే ఈ టైమర్ బాంబులు బ్యాచ్ అని తేలింది.
హ్మ్.
వాళ్ళని పట్టుకున్నారు. అట్లాగా పంజా సెంటర్ ఉంటుంది
హ్మ్.
మన పాత బస్తీ నుంచి రైల్వే స్టేషన్ వైపు వస్తున్నప్పుడు పంజా సెంటర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక వాచీలు అమ్ముకునే కుర్రోడు, ఒక కండక్టరు, ఇట్లాంటి వాళ్ళు టైమర్ బాంబులు.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికి మన విజయవాడలో కృష్ణలంకలో గుడి దగ్గర పేలింది అప్పుడు ఒకటి.
హ్మ్.
కృష్ణలంకలో రోడ్డు పక్కన రామాలయం ఉంటుంది, అక్కడ పేలుడు సంభవించింది ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే చిన్న పేలుడు పదార్థం అని తేలింది, టైమర్ బాంబు అని అనుకోలేదు అప్పటికి.
హ్మ్.
ఓ బాంబు పేలింది, అది సరి చేశారు, నడిచింది. మచిలీపట్నంలో ఒక ప్రార్థన క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి ఒక దాని దగ్గర పేలుడు జరిగింది.
హ్మ్.
తర్వాత ఇంకో చోట ముస్లిమ్స్కి సంబంధించి జరిగింది, గుంటూరు దగ్గర ఎక్కడ.
హ్మ్.
మూడు మతాలకు సంబంధించినవి జరిగినాయి.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఒక మతం వాళ్ళని ఇంకో మతం మీదకి రెచ్చిపోయి కొట్టడం కోసం చేశారు ఆ ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
ఇది తర్వాత నేను మళ్ళీ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చి కవర్ చేసేవాళ్ళని తర్వాత.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే అప్పుడు ఉన్నది వాళ్ళదేంటి, వాళ్ళు నేను అక్కడ దీన్దార్ అంజుమన్గా చూసింది కాలేజీ స్టూడెంట్గా ఓ స్వచ్ఛంద సంస్థ తరహాలో ముస్లింలకు సంబంధించిన స్వచ్ఛంద సంస్థ, వాళ్ళకి బోధనలు అవి చేసే సంస్థ.
హ్మ్. హ్మ్.
నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చి ఈనాడులో 2 ఏళ్ళు అయిపోయాక తర్వాత సిటీ కేబుల్లో చేస్తున్న రోజుల్లో ఇది బయటపడింది.
హ్మ్.
అంటే 4-5 ఏళ్ళు వాళ్ళు అక్కడ జనంలో ఉండిపోయారుగా.
హ్మ్. అంతే కదా!
నక్సలైట్లైనా అంతే, ఎప్పుడు తెలుస్తారు?
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడో తెలుస్తారు. ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, ఇవాళ బహిరంగంగా ఉపన్యాసాలు ఇచ్చేటటువంటి ప్రొఫెసర్లు, లెక్చరర్లు, జర్నలిస్టులు, నక్సలైట్ల గురించి సమర్థించే వాళ్ళందరూ మాజీ నక్సలైట్లే.
హ్మ్. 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 హ్మ్.
మాజీ నక్సలైట్లే వాళ్ళు.
అంతే. అవును.
నక్సలిజంలో ఇప్పటికి కూడా వరవరరావు గారికి సంబంధించినటువంటి కుటుంబం వాళ్ళు జర్నలిస్టుల పేరుతోనే ఉంటారు.
హ్మ్. మన ఆయన ఎవరు ప్రొఫెసర్ హరగోపాల్. అవును. హ్మ్. ఆ!
వాళ్ళ కుటుంబం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఓపెన్గానే మావోయిజాన్ని సపోర్ట్ చేస్తారు.
కుటుంబం ఉంటారు. ఉంటారు. హ్మ్. హ్మ్. చేస్తారు. అవును.
కాకపోతే ఏంటంటే మేము ఆయుధాలు పట్టుకోలేదు కదా అంటారు.
అది. హ్మ్.
బేసిక్గా వీళ్ళే ఆ నక్సలైట్లకి లీగల్ సపోర్ట్లు ఇప్పించేది, ఏమైనా చేసేది.
హ్మ్. హ్మ్. అంటే జనజీవన స్రవంతిలో ఉంటూనే మావోయిజానికి సపోర్ట్.
సపోర్ట్ అంటే వాళ్ళు ఒరిజినల్ మావోయిస్టులు, అర్బన్ నక్సల్స్ అనేది వాళ్ళనే.
మద్దతు. మావోయిస్టులే. అదే. అదే. ఆ!
మాజీ మావోయిస్టులు జనజీవన స్రవంతి పేరుతో ఆ మావోయిస్టులు ఇచ్చే డబ్బులతో వీళ్ళు బయట మేధావులుగా చలామణి అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ మావోయిస్టుల ఎకో సిస్టమ్ కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అవార్డులు ఇచ్చుకుంటారు, వీళ్ళు రచయితలు అవుతారు, మేధావులు అవుతారు, ఇట్లాగా కూడా గుర్తింపు పొందుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా సమాజంలో గుర్తింపు పొందుతా ఇలాంటి టైంలో సహకరిస్తుంటారు అన్నమాట.
హ్మ్. ఈ దాడులు, అరెస్టులతో సిటీల్లోకి రావడానికి మకాం పెట్టడానికి కూడా భయపడతారా ఈసారి? అలా ఏమి ఉండదా?
అదేం ఉండదు. ఈ పాటికి ఇంకెంతమంది ఉంటారో తెలియదు, జరుగుతూనే ఉంటుంది.
ఇంకా జల్లెడ పట్టాలేమో. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక షెల్టర్ జోన్‌గా మారిందా మావోయిస్టులకి మకాం వేయడానికి బెజవాడ అనేది ఒక చర్చ అయితే మొదలైంది. కాకపోతే ఏ లక్ష్యంతో వచ్చారు? ముందే పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకున్నారా? అరెస్ట్ చేశారా? ఆ వివరాలు అయితే రావాల్సిన అవసరం ఉంది. మరి పోలీసులు ఏం చెప్తారు చూద్దాం.